హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Swathi vantillu and vlogs. ఈరోజు నేను పునుగులు చూపించబోతున్నానండి. వర్షం పడేటప్పుడు వేడివేడిగా అందరికీ తినాలనిపిస్తుంది కదా. చిన్నపిల్లలైతే ఇష్టంగా తింటారు చిన్న చిన్న వేసి పెడితే. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా గిన్నె తీసుకొని అందులోకి 1 కప్పు మినపగుళ్ళు, 3 కప్పుల బియ్యం తీసుకోవాలి. వీటిని 2-3 టైమ్స్ వాష్ చేసుకొని 2-3 గ్లాసులు నీళ్లు పోసి ఒక 3 గంటలు నాననివ్వాలి మూత పెట్టుకొని. 3 గంటల తర్వాత ఆ పప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ పోయొద్దండి, మనకి మళ్ళీ పునుగులు వేసుకోవడానికి పలచనైపోతుంది పిండి. నేను మిక్సీ జార్ తిరక్క కొంచెం పోసుకున్నాను, ఇంకొంచెం. చూడండి, నేను ఈ కన్సిస్టెన్సీలో వేసుకున్నాను. వీలైనంత గట్టిగానే వేసుకోండి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మూత పెట్టి రెస్ట్ ఇవ్వాలి. నేనైతే క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి ఒక రోజంతా వదిలేశాను. సమ్మర్లో అయితే హాఫ్ డే సరిపోతుంది. పిండి బాగా పులిస్తేనే పునుగులు టేస్టీగా ఉంటాయండి. ఒక గిన్నె తీసుకొని అందులో హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని 2-3 టైమ్స్ వాష్ చేసి వాటర్ పోసుకొని ఒక 2 గంటలు నాననివ్వాలి. మనం చేసుకోబోయే 2 గంటల ముందు నానబెట్టుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇవన్నీ పిండిలో యాడ్ చేసుకోవాలి. 1 డే తర్వాత పిండి బాగా పులిసిందండి. ఇందులోనే మనం 2 గంటలు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి టెక్స్చర్ చూసుకోండి. నాకైతే ఇలా వచ్చింది. కొంచెం పల్చగా ఉంది వేసుకోవడానికి. అందుకని నేను ఇందులో 2 టేబుల్ స్పూన్లు బియ్యపిండి యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి. బియ్యపిండి వేసుకోవడం వల్ల ఇంకా క్రిస్పీగా బాగుంటాయి. మీకు నచ్చితే వేసుకోండి, పిండి గట్టిగా ఉంటే అక్కర్లేదు. మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు వేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని పునుగుల్లాగా వేసుకోవాలి.